హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము Keema Biryani చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది. మరి దీనికోసం ఏం కావాలో చూసుకుందామా? కుక్కర్లోకి పెరుగు వేసుకొని అందులోకి కారపొడి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కాశ్మీరీ కారపొడి కూడా వేసుకోవాలి. అది కొంచెం మంచి కలర్ని ఇస్తుందండి బిర్యానీకి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈస్టర్న్ షాహీ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న కీమాని కూడా వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా చేతితో కలుపుకోవాలండి. అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. వీటి కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయండి. ఇలా మంచిగా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టుకోవాలి. అరగంట సేపు అయ్యాక కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, కీమంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. నీరంతా కూడా చాలా ఉప్పుగా ఉండేటట్టు చూసుకోండి. ఈస్టర్న్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే శుభ్రం చేసుకుని నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి.
ఇది ఒకసారి బాగా కలిపేసుకొని రైస్ని మంచిగా ఉడికించుకోవాలి. ఓవర్గా ఉడికించుకోవద్దండి. ఇలా మనకి రైస్ పైనకి తేలుతుంది అన్నప్పుడు మనం లేయరింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని కీమా పైన మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ do like. ఇలా రైస్ని మంచిగా కీమా పైన లేయర్ చేసుకోవాలండి. ఒక కప్పు మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. నేను ఫుడ్ కలరు నిమ్మరసంలోనే కలిపేసుకున్నానండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. దీనంతా కూడా కంప్లీట్గా కవర్ చేసుకొని పైన ఏదైనా బరువు పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దమ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కీమా దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.
ఇంకా అలా మూత తీసి ఇలా సర్వ్ చేసుకోవడమే.